ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైనటువంటి ముఖ్య అతిథి శ్రీమతి భారతీయం సత్యవాణి అమ్మకు, అలాగే మన Kakumanu integrated development trust chairman గారైనటువంటి కారుమంచి ప్రసాద్ బాబు గారి దంపతులు రమాదేవి గారికి, అట్లాగే మరి మనందరికీ కూడా చాలా మందికి తెలిసినటువంటి మన మంగమూరి మాధవి గారికి, కొండపాటూరు తన పుట్టిల్లు కావడంతో కాకుమాను కూడా మా ఊరే అనుకుంటుంది, తను కాకుమాను స్కూల్లో చదవడంతో. మరి అటువంటి మాధవి గారు హైదరాబాద్లో ఉంటారు, అయినా కూడా ఆవిడ కూడా రాత్రి ప్రయాణమై వచ్చారు. మరి మంగమూరి మాధవి గారికి, అట్లాగే ఈరోజు ఆదివారం అవటంతో మనకున్నటువంటి మహిళా అధికారులు అందరూ రావడానికి సాధ్యపడలేదు. ఎందుకంటే మనం కూడా మహిళలమే కాబట్టి ఆవిడ యొక్క ఇబ్బందిని అర్థం చేసుకుని ఉన్న ఒక ఆదివారాన్ని పిల్లల కోసం కేటాయిస్తామంటే అనేటట్టు అయిపోయింది అనమాట. అందుచేత మా ట్రస్ట్ అనే పదం వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. మా ట్రస్ట్ ఇంకో ప్రతినిధి అయినటువంటి శ్రీ నల్లమోతు పూర్ణచంద్రరావు గారికి, ఇంకా మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అదే సమయంలో ఇంత కార్యక్రమంలో మనం మాట్లాడుకునేది చాలా తక్కువ, ఎందుకంటే మనం ఇవాళ వినాలనుకున్నది అమ్మ ఇచ్చే సందేశాన్ని, తరువాత మన గ్రామంలోని మహిళా మండలు ఎవరైతే చక్కటి ప్రతిభా పాఠవాలతోటి పల్లె ప్రాంతం అయినా కూడా మరి గ్రామైక్య సంఘాలు అంటే డ్వాక్రా గ్రూపులకు ఒక సమాఖ్యకి నలభై గ్రూపుల దాకా ఉంటాయి. అటువంటి నలభై గ్రూపులు మెయింటైన్ చేస్తున్నటువంటి సమాఖ్య అధ్యక్షుల్ని, అలాగే ఏడు భజన మండళ్ళు అద్భుతమైనటువంటి సంకీర్తనల్ని మన దేవాలయంలో మరి నిరంతర ప్రవాహంలాగా సాగేటట్టు చేస్తున్నటువంటి ఏడు భజన మండళ్ళ అధ్యక్షులు కూడా ఒకళ్ళిద్దరు తప్ప అందరూ మహిళలే. కాబట్టి వారిని వీరందరినీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు సత్కరించుకోవాలనుకోవడం, అందుకు ఎంతో అద్భుతమైన వేదికగా ఇక్కడ, ఎందుకంటే ఇంత పెద్దల సమక్షంలో దాన్ని చేసుకోవడానికి మనకి వెన్ను దన్నుగా ఉన్నటువంటి వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి స్వాగతం. అలాగే రెండు క్రితం ప్రగతి మహిళా మండలి ప్రారంభించిన మరి అప్పట్లో దాదాపు పదిహేను సంవత్సరాల పాటు ప్రతి వారంలో రెండు సార్లు అప్పుడు వచ్చేటటువంటి పేపర్స్ ఈనాడు, వార్త, అలాగే ఆంధ్రజ్యోతిలో మేము వార్తలు ఉండేవి. అయితే ఈ మధ్య పది పన్నెండు సంవత్సరాల్లో డివోషనల్ అంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి వార్తల్లో ఉంటున్నాము. మరలా రెండు సంవత్సరాల నుంచి నిరంతరంగా మరి ట్రస్ట్ కార్యక్రమాల ద్వారా మండలి భవనంలో జరుగుతున్నటువంటి శిక్షణా కార్యక్రమాలని పూర్తిగా ఒక చిన్న మాటతోటే మాకు పూర్తి సహకారాన్ని ఇచ్చి అన్ని పేపర్స్ కూడా వాళ్లే ఒకరికొకళ్ళు చెప్పుకుంటూ మంచి ఈ ఈ అందరికీ తెలిసేలాగా చేసినటువంటి మా పాత్రికేయ మిత్రులు అనొచ్చు, లేకపోతే మా సోదరులు అనొచ్చు, ఎందుకంటే అందరూ మాకన్నా చిన్నపిల్లలే కాబట్టి అమ్మ అమ్మ అంటూ ఉంటారు. వారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. అలాగే మరి ఈ రోజైతే వాస్తవంగా అసలు నేను ఇంటిమేషన్ ఇవ్వటం కూడా కొంచెం తక్కువ సమయంలో ఎక్కువ కార్యక్రమం అవడంలో బిజీ అయిపోయాను. అయినా కూడా మమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళందరూ కూడా చక్కగా రావడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ ఈరోజు కార్యక్రమం ఆశాంతం పూర్తయ్యే వరకు చక్కగా కొంచెం సమయమైనా కానీ వీరంతా కూడా ఉంటారు. వారి ఉపన్యాసాన్ని వినడము, అలాగే మన ఈ చేయాలనుకున్నటువంటి సత్కారాలన్నీ చేయడం, అలాగే ఈ రెండు సంవత్సరాల శిక్షణలో తీసుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత చక్కగా వాళ్ళు నైపుణ్యత పొంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి కూడా బెస్ట్ వాలంటీర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఈ జ్ఞాపకాలన్నీ వాళ్ళకి జీవితాంతం మధురంగా ఉండేలాగా మన ఈ కార్యక్రమం ఉండాలని భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి నేను అధ్యక్షత తీసుకోవడం జరిగింది. కార్యక్రమాలు ఎన్ని చేసే అలవాటు ఉన్నా కానీ మరి ఇంత పెద్ద పెద్ద వక్తల ముందు మనం దివిటీల ముందు చిన్న దీపాలు లాంటి వాళ్ళం అన్నమాట. అయినా కూడా నాకు ఈ అవకాశాన్ని భగవంతుడు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా భారతీయ సత్యవాణి గారి గురించి అయితే ఇంకా యూట్యూబ్లో సగం యూట్యూబ్ ప్రపంచమే ఆవిడ కదా, అవునా కాదా? అలా మీ అందరికీ తెలుసు. ఇంకా నేను చెప్పడం అనేది చాలా చిన్న మాటలు అవుతాయి. అందుచేత అమ్మ గురించి మనకు పూర్తి పరిచయం ఉంది. అయినా కూడా ఆవిడని ఇక్కడ దాకా మనం ఆహ్వానించడానికి రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, సాధ్యపడలేదు. మరి ఈ రోజుకి ఇక్కడ ఇది జరిగింది కాబట్టి ఆవిడకు మన అందరి తరఫున సాదరపూర్వకమైనటువంటి మన హర్షధ్వానాల ద్వారా స్వాగతం చెప్దాము. తరువాత మరి ఇప్పటి వరకు ఒకసారి కూడా ఆ సర్టిఫికేట్లు ప్రమోట్ చేద్దామంటే వారికి తీరలేదు, మరి రాలేదు. అది కూడా ఈ రోజే జరగటంతో వారు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని రెండు మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా కూడా మా పిల్లలందరూ కూడా వర్క్ చేసి సర్టిఫికేట్లు తయారు చేసి వాటికి పేర్లు అంతా అంతా పని అంతా చూసుకున్నారనమాట. మరి అటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆ ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి కారుమంచి ప్రసాద్ బాబు గారి దానశీలత గురించి చెప్పాలంటే అసలు మనకి గంటలు గంటలు సరిపోతాయి. అందుకని జగమెరిగిన బ్రాహ్మణునికి జంధ్యమేళ అన్న రీతిలో ప్రతి పనిలో కాకుమాను గ్రామంలో వారి దానశీలత ఉంది. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ముఖ్యంగా మాకు మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ చేయటానికి, వాళ్ళకి ఏదైనా అవసరం అయితే తోడ్పాటును అందించడానికి ప్రత్యేకంగా మాకు అవకాశం ఇవ్వడంతో మేము వాళ్ళను గుర్తించి ఎవరికి అవకాశం అవసరం ఉంటే అక్కడంతా కూడా వారి ట్రస్ట్ ద్వారానే మేము, వారి కాదు మా ట్రస్ట్ ద్వారానే ఆ కార్యక్రమాలన్నీ చేపడుతూ ఉన్నాము. అటువంటి సహాయం తీసుకున్నటువంటి ఎంతోమంది మహిళలు ఇప్పుడు ఇక్కడ మనకి బోలెడు మంది ఉన్నారన్నమాట. పెద్ద పెద్ద ఇబ్బందుల్లో ఉండి కూడా వాళ్ళని ఈ ట్రస్ట్ ద్వారా మనం ఆదుకోవడం జరిగింది. తరువాత మాధవి గారు వచ్చి కొండపాటూరు గ్రామంలో పుట్టి పెరిగినా కూడా చక్కగా విద్యావంతురాలైన తర్వాత వివాహానంతరం హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో వారిది ఒక IT company. ఆ కంపెనీ ద్వారా ఆవిడ వాళ్ళ ఉద్యోగులకే కాకుండా ఎంతోమంది డిగ్రీ ఇంటర్లు చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్న వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి చక్కటి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారన్నమాట. అటువంటి వాళ్ళకి చేయూతనిస్తున్నటువంటి అలాగే ఇంటర్నేషనల్ సంస్థ ఒకటి ఉంది, చేతన ఫౌండేషన్ అనే సంస్థ ఉంది. దాని ద్వారా ఇలా నేర్చుకున్నటువంటి మహిళలందరికీ కూడా మెషిన్స్ కానీ అవి తీసుకోవాలనుకున్నప్పుడు మరి దాదాపు ఒక్కొక్కసారి కొంత ఉచితంగాను, కొన్నిసార్లు కొంత వీళ్ళు మహిళలు వేరు చేసుకుంటే స్పంద సంస్థ ధర కొంత వేసి చేయటంలోనూ మనకి ఇప్పటికి రెండు సార్లు మన శిక్షణలు జరిగినప్పుడు మెషిన్స్ పంపిణీ అప్పుడు కూడా మాధవి గారు వచ్చినారు. ఆ విధంగా ఆవిడని కూడా ఈరోజు ఇక్కడ మనం ఆహ్వానించుకోవడం జరిగింది. వీరందరి గురించి నా పరిచయం ఇంతవరకు ఇంకెంత పెంచుకున్నా మనకు సమయాతీతం కాబట్టి కార్యక్రమం చాలా ఉంది కనుక నా ప్రారంభ ఈ పరిచయాన్ని ఇంతవరకు తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత కార్యక్రమంలోకి మనం వెళదాము.
మిత్రులందరికీ నమస్తే. ఇప్పటి వరకు జరిగింది మన ఈ అంతర్జాతీయ మహిళా వేదికలో అధ్యక్షోపన్యాసం పూర్తి చేసి నేను ఇంకా తరువాతి కార్యక్రమానికి తరువాతి ఆహ్వానితుల్ని మాట్లాడడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ మధ్యలో ఒక అమ్మాయి ఓ చిన్న పాట పాడిందనమాట. అది అందుకని ఆ సమయంలో మీకు ఈ వివరం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వేదిక ప్రక్కనే మాకు కళ్యాణ మండప ఇంకొక హాల్లో చక్కగా మా మహిళలందరికీ కూడా తరువాత భోజన ఏర్పాట్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆ ఏర్పాట్లు కూడా కొంచెం గమనించుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాము. మీరు కూడా తరువాత తర్వాత వీడియోస్లో ఇంకా మిగతా కార్యక్రమం అంతా వస్తుంది చూడండి.